బ్రహ్మరాత. మానవుడు పుట్టినప్పుడే భగవంతుడు తలరాతని రాసేస్తాడు కదా, మరి పూజలు పునస్కారాలు ఎందుకు అని కొంతమందిలో తలెత్తే ప్రశ్న. అయితే బ్రహ్మ నుదిటిన రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాస్తాడట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాస్తాడట. అర్చనలు ఉపాసనలు కర్మకాండ ద్వారా మీ విధిని మీ చేతుల్లో పెడుతున్నాను అని స్వయంగా బ్రహ్మదేవుడు చెప్పాడు. ఉదాహరణకి ఒక వ్యక్తికి బ్రహ్మ 100 ఏళ్ళు ఆయువు రాస్తే ఆ వ్యక్తి చేసే పాపాలను బట్టి ఆ వ్యక్తి ఆయువు తగ్గుతుంది. ఈ తగ్గిన ఆయువుని తిరిగి పూడ్చుకునే శక్తి కూడా మనకి కర్మకాండ ద్వారా చేసుకోమని బ్రహ్మ చెప్పాడు. పురాణాలు శ్రద్ధగా వింటే ఒక్కొక్క అక్షరం మన పాపాలను తొలగిస్తుంది అని రాజమాతాదేవి గారు సెలవిచ్చారు.